వెంటనే ప్రభుత్వం వెంటనే, యాజమాన్యం వెంటనే. We want conversion. We want conversion. Artisan కార్మికుల ఐక్యత! ఆర్టిజన్ కార్మికుల ఐక్యత! ఆర్టిజన్ కార్మికుల ఐక్యత! We want conversion. We want conversion. We want conversion. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం.
నా పేరు చినపంగి తిరుపయ్య, జేఏసీ జిల్లా చైర్మన్, వైస్ చైర్మన్. రాష్ట్ర తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీ పిలుపు మేరకు జిల్లా కేంద్రంలోని సర్కిల్ ఆఫీస్ ముందు నాలుగో రోజు నిరాహార దీక్షలు చేపట్టినాము. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, యజమానికి చెప్పదలుచుకుంది ఒకటే. గతంలో ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ వాళ్ళందరికీ కూడా, వీడబ్ల్యూ వాళ్ళందరికీ కూడా ఒకేసారి ప్రభుత్వం విలీనం చేసుకొని పర్మనెంట్ చేసింది. ఆ విధంగా మమ్మల్ని కూడా పర్మనెంట్ చేయమని గత ప్రభుత్వాన్ని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ ప్రభుత్వాన్ని అడిగాము. అడిగితే హామీ ఇచ్చింది. హామీలో భాగంగా మాకు ఆర్టిజన్ అనే పేరు పెట్టి స్టాండింగ్ ఆర్డర్స్ రూల్స్ ఇచ్చింది. ఆ రూల్స్ వల్ల మాకు ప్రభుత్వ ఉద్యోగులకి మాకు చాలా వ్యత్యాసం ఉంది. మేము బతకలేకపోతున్నాం, మా పిల్లలు చదివించుకోలేకపోతున్నాం, తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని చూసుకోలేకపోతున్నాం, చాలా ఇబ్బంది ఉంది. కనుక ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రజాపాలన ప్రభుత్వాన్ని మేము కోరేది ఒకటే, దయచేసి మమ్మలను ఈ ప్రభుత్వంలో విలీనం చేసుకొని మాకు ఆర్టిజన్ రూల్స్ రద్దు చేసి మాకు జేఎల్ఎం కన్వర్షన్గా ఇప్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.